idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. భారతదేశం ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్యం. ఎన్నికల ద్వారా ప్రతి ఒక్కరు ఓటు వేసి ఈ భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా తమకు కావాల్సినటువంటి ప్రభుత్వాన్ని లేకపోతే నాయకుల్ని ఎంచుకొని తమ నియోజకవర్గం, తమ ప్రాంతం అభివృద్ధి కోసం ఐదేళ్లకు వచ్చే ఎన్నికల కోసం ఎంతగానో ఎదురు చూస్తుంటారు. కానీ ఇప్పుడు దేశంలో అవే ఎన్నికలు కామెడీగా మారిపోయాయి. ఓటు అనేది ఒక జోక్ అయిపోయింది. ఎస్, అదే నిజం. ఇప్పుడు రాహుల్ గాంధీ పేల్చినటువంటి మరొక హైడ్రోజన్ బాంబు ఈ ప్రజెంటేషన్ చూస్తే కనుక నిజంగానే భారతదేశంలో ఎన్నికల వ్యవస్థ అనేది దారి తప్పిందా? రోజు మనం వింటున్నటువంటి వార్తలు, ఎన్నికలు వస్తే చాలు అవకతవకలు, లేకపోతే కనుక ఆ పార్టీ ఈ పార్టీ అంటూ కూడా ఒకరి మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అవి సహజంగానే చూస్తుంటాం, పోతూ ఉంటాం. కానీ ఫస్ట్ టైం ఇప్పటి వరకు కూడా ఈ భారతదేశ ఎన్నికల చరిత్రలోనే ఈ ప్రభుత్వాలు ఎన్ని ఆరోపణలు చేసినప్పటికీ కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి ఈ హెచ్ ఫైల్స్ అనే పేరుతో పేల్చిన మరొక హైడ్రోజన్ బాంబు ఈసీకి ఒక తలనొప్పిగా మారింది. దేశంలో ఎన్నికల వ్యవస్థ మీద అంతో ఇంతో నమ్మకం ఉన్నటువంటి ఈ ప్రతి భారత పౌరుడికి కూడా అసలు ఎన్నికలు సజావుగానే జరుగుతున్నాయా, నా ఓటు నేను వేసిన పార్టీకి, నేను వేసిన అభ్యర్థికే పడుతోందా లేదా అనే సందేహాలు కూడా ఈ ప్రజెంటేషన్ చూస్తే ఎవరికైనా సరే సందేహం కలగాల్సిందే. ఎందుకనంటే రాహుల్ గాంధీ ఇది మొదటిసారి కాదు ప్రజెంటేషన్ ఇవ్వటం. ఇంతకుముందు కర్ణాటక, అలాగే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి ఓట్ చోరీ వ్యవహారంలో బీజేపీ అలాగే ఈసీ కూడా ఇద్దరు కలిసి ఓటు చోరీ ఎలా జరిగిందో అనేది చాలా చక్కగా ఆయన ఆధారాలతో సహా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇంతకుముందు వీడియోలో కర్ణాటకలోని మహదేవపురం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఓటు చోరీని ఆయన ఎలా ప్రజెంట్ చేశారనేది ఒక స్టెప్ బై స్టెప్ ఫేజ్ వైజ్గా కూడా డూప్లికేట్ ఓట్స్ అని కానివ్వండి, లేకపోతే ఒకే అడ్రస్లో ఉన్నటువంటి ఓట్స్, ఇన్వాలిడ్ ఓట్స్, లేకపోతే ఒకే వ్యక్తి 4-5 బూత్స్లో ఎన్నిసార్లు ఓటు వేశాడనే ప్రజెంటేషన్ కానివ్వండి, అదే తరహాలో ఇప్పుడు హెచ్ ఫైల్స్ అంటే హర్యానాలో బీజేపీ అండ్ ఈసీ కలిసి ఓటు చోరీ ఎలా పాల్పడింది, అదే తరహా ఫార్ములాని ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్లో ఉపయోగించిందా అనే కాంగ్రెస్ ఒక ఆరోపణలా కాకుండా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మళ్ళీ ఫిజికల్గా కలెక్ట్ చేసినటువంటి ఓటర్ల లిస్టు జాబితాను ప్రజెంట్ చేస్తూ స్టేజ్ మీద ఇక్కడ మీరు కనుక ఒక్కసారి వీడియోలో చూస్తే కనుక ఆయన ఈ ఓటర్ లిస్టుని కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇంత పెద్ద నెట్వర్క్ని ఫిజికల్గా కూడా ఎంతో మందిని పెట్టి ఎంతో కాన్సన్ట్రేషన్తో ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క స్టేట్లో ఆ స్టేట్కి సంబంధించి ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ ఓటు చోరీ వ్యవహారాన్ని ఎంతో ఫిజికల్గా గాను వెరిఫై చేసుకుంటూ కూడా వీటిని కలెక్ట్ చేయడం జరిగింది అంటూ ఈ బండిల్స్ని చూడండి ఒకసారి స్టేజ్ మీద ఆయన ఓటు చోరీ వ్యవహారంలో ఆయన కలెక్ట్ చేసినటువంటి హర్యానా 2024 అక్టోబర్లో జరిగిన హర్యానా అసెంబ్లీ ఎలక్షన్స్లో ఓటు చోరీ ఎలా జరిగిందనేది చాలా క్లియర్ కట్గా ఇచ్చాడు. హర్యానా అసెంబ్లీ నియోజకవర్గంలో 25 లక్షల ఓటు చోరీ జరిగిందనేది ఇప్పుడు రాహుల్ గాంధీ పేల్చినటువంటి మరొక hydrogen bomb. Yes, H files అని అంటే 2024 అక్టోబర్లో హర్యానాలో జరిగినటువంటి అసెంబ్లీలో ఇంత భారీ ఎత్తున ఓటు చోరీ జరిగిందనేది ఆయన చెప్తున్నటువంటి అతిపెద్ద ఆరోపణ. ఇది ఆరోపణ మాత్రమే కాదు, ఆయన సాక్ష్యాలతో సహా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఈసీ మీద చేస్తున్నటువంటి అతిపెద్ద అలిగేషన్. ఇంతకు ముందు కూడా చేశారు, ఇప్పుడు చేస్తున్నారు, దీనికి పెద్ద తేడా ఏముంది అని అంటున్నారా? కానీ ఇక్కడే మనం అందరం కూడా ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఇది ఆయన ఇస్తుంది కూడా ఎవరికో పార్టీలకో పార్టీ నేతలకో లేకపోతే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి యువతకి. Yes, Indians Gen Z, yes PK Gen Z, ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువతను ఉద్దేశించి ఆయన ఈ ఓటు చోరీ ప్రజెంటేషన్ను చాలా చక్కగా ప్రజెంట్ చేశారు. ఎస్, హర్యానాలో బీజేపీ అండ్ ఈసీ కలిసి 25 లక్షల ఓటు చోరీ చేస్తే అందులో డూప్లికేట్ ఓట్సే దాదాపు 5 లక్షల పైగా ఉన్నాయి. అలాగే 93,000 అన్వాలిడ్ అంటే అడ్రస్సే లేకుండా ఉన్నటువంటి ఓట్లు 93,000, అలాగే 19,000 ఓట్లు వచ్చేసి బల్క్ ఓట్స్, అంటే ఒకరికన్నా కూడా ఎక్కువ సార్లు ఓట్లు వేసినటువంటి పరిస్థితి. ఈ విధంగా వన్ బై వన్ ప్రజెంటేషన్ చేసుకుంటూ హర్యానాలో ఓటు చోరీ వ్యవహారాన్ని బయటపెట్టారు రాహుల్ గాంధీ. ఇప్పుడు బీహార్ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ ఓడిపోతుంది అనే నెపంతోనే ఇటువంటి పనికిరాని ఆరోపణలు చేస్తున్న ఆయన బీజేపీ నాయకులు, మంత్రులు, లేకపోతే అటు స్టేట్ వైజ్ సెంట్రల్ వైజ్ ఎంతమంది విమర్శలు కురిపిస్తున్నప్పటికీ కూడా రాహుల్ గాంధీ మాత్రం తన ప్రజెంటేషన్ను నిక్కచ్చుగా 100కు 100% నేను చెప్తున్నది బై ఫిజికల్గా కలెక్ట్ చేసినటువంటి డేటా ప్రకారంగానే అంటూ కూడా ప్రజెంటేషన్లో ఆయన వివరించడం జరిగింది. ఒక్కసారి మన స్క్రీన్లో చూపిస్తున్నటువంటి ఈ అమ్మాయిని చూసారా? ఈ అమ్మాయి పేరు ఏంటో కనుక్కోండి. అసలు ఈ అమ్మాయి ఎక్కడి నుండి వచ్చింది, మీకు ఎవరికైనా తెలుసా అంటూ మీడియా అందరినీ కూడా క్వశ్చన్ చేసిన పరిస్థితి.
Who is this lady? How old is she? Which state does she come from? What's her name? Can anyone try? Where is she from?
ఈ అమ్మాయి అడ్రస్ అలాగే ఈ అమ్మాయి ఎవరో చెప్తే మీకు మనీ ప్రైజ్ కూడా ఇస్తానంటూ కూడా ఒక ఛాలెంజ్ క్వశ్చన్ ఇస్తారు ఆయన స్టేజ్ మీద నుంచి. ఎవరు కూడా ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు, అసలు ఏంటి కథ అనేసి చర్చించుకోవడం తప్ప ఈ అమ్మాయి ఎవరనేది చెప్పలేని పరిస్థితి. చివరికి ఆయనే మళ్ళా ఈ అమ్మాయి ఎన్నిసార్లు ఓటేసింది, ఎన్నిసార్లు ఓటర్గా ఉందో చూడండి అంటూ కూడా 10 బూతుల్లో సుమారుగాను 20 సార్లు ఓటేసినట్టుగా కూడా హర్యానా అసెంబ్లీ ఎలక్షన్స్లో నిగ్గు తేల్చారు. ఎస్, ఇది నిజం. ఒకటే అమ్మాయి 20 సార్లు 10 బూతుల్లో ఎలా వచ్చింది? అసలు ఈ డేటాని ఎంట్రీ చేసింది ఎవరు? ఈ లిస్ట్ని ప్రిపేర్ చేసింది ఎవరు? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఇది రాహుల్ గాంధీ చేసిన ప్రశ్నలు. యథావిధిగానే మళ్ళీ తిరిగి ఈసీ కూడా తనదైన స్థాయిలోనే తిరిగి కౌంటర్ ఇచ్చింది. కానీ తను ఇచ్చిన కౌంటర్లో కూడా ఎక్కడా కూడా కావాల్సిన సమాధానాలు మాత్రం రాలేదు. రాహుల్ గాంధీ చెప్పినవన్నీ అబద్ధాలు, ఆరోపణలు. కేవలం బీహార్ ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం కోసమే ప్రభుత్వాల మీద లేకపోతే ఈసీ మీద ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు అని ఎక్కడా కూడా రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి ఆరోపణలను తోసిపుచ్చలేదు. తను ఏం చెప్తుందో తెలుసా? ఇలాంటి అవకతవకలు లేకపోతే ఆరోపణలు కనుక మీ దృష్టికి వచ్చినట్లయితే మీరు ఈసీకి కంప్లైంట్ చేయొచ్చు, అది కూడా ఫిజికల్ ఎవిడెన్సెస్ కనుక మీ దగ్గర ఉంటే అని మాత్రమే చెప్తుంది తప్ప ఇక్కడ తప్పులు జరగలేదు, రాహుల్ చెప్తున్నట్టు ఇవన్నీ అబద్ధాలు, ఈసీ మీద ఆరోపణలు చేయడం సరికాదని ఎక్కడా ఖండించుకోలేదు. అంటే దీన్ని బట్టి తెలుస్తుంది ఈసీ కూడా అసలు ఇన్ని మిస్టేక్స్ ఉన్నాయా మా వ్యవస్థలో అనేది. ఎస్, వాళ్ళకు కూడా ఇప్పుడే పాపం తెలుసుండొచ్చేమో, రాహుల్ గాంధీ ప్రజెంటేషన్లోనే నిజమేనేమో ఈ అమ్మాయి ఇన్నిసార్లు ఓటేసిందా, ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందాం ఎందుకైనా మంచిది అనే భయంతో కూడా వాళ్ళు ఈ ఆరోపణల్ని ఖండించకపోవుండొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా రాహుల్ గాంధీ ఈ దేశ యువతను ఉద్దేశించి మాత్రం ఒకటే ఘాటుగా ఇచ్చిన వ్యాఖ్య ఏంటో తెలుసా? మీ ఓటు ఈ దేశంలో నిజంగా వ్యాలిడ్ నిబద్ధతతో మీరు ఓటు వేయాలనుకుంటే మాత్రం మీ ఓటుని ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. అది కూడా ఈ దేశానికి సత్య మార్గాన్ని చూపించినటువంటి గురునానక్ జయంతి రోజునే ఈ ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
I'd like to start by remembering Guru Nanak Ji today, apostle of truth, person who showed India the path of truth.
ఈ భారతదేశంలో ఎలక్షన్ ప్రక్రియ అలాగే ఓటు వేయటం అనేది ఒక హాస్యంగా మారిపోయింది. నిజంగా ప్రతి ఒక్కరికి కూడా ఓటు అనగానే జోక్ అయిపోయింది. అలాగే తమ ఓటుని ఎవరికి వేస్తున్నామో కూడా తెలియని పరిస్థితుల్లో, అలాగే అసలు ఈ ఓటింగ్ వ్యవస్థ అనేది భారతదేశంలో అత్యంత దురాక్రమణకు గురవుతోంది. అంటే కూడా చోరీ చేస్తున్నారు, లేని వారిని సృష్టించడం, లేకపోతే ఒకే అడ్రస్ మీద పదుల సంఖ్యలో ఓట్లను సృష్టించడం, లేకపోతే అసలు చనిపోయిన వారు కూడా ఓటర్ లిస్టులో వచ్చి ఓటేసినట్టుగా నమోదు చేయడం, ఇవి ఇప్పుడు భారతదేశ చరిత్రలో అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటున్నటువంటి ఎన్నికల వ్యవస్థలో జరుగుతున్నటువంటి అవకతవకలు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువతకు, ముఖ్యంగా జంజీకి ఆయన ఇస్తున్నటువంటి రిక్వెస్ట్ ఏంటి అని అంటే, మీరు ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేసేటప్పుడు మీ ఓటు నిజంగానే మీ ఓటు మీరు ఎంచుకున్న అభ్యర్థికి, ఎంచుకున్న పార్టీకే వేస్తున్నారా లేదా అనేది అని గుర్తుంచుకొని, అలాగే గుర్తుపెట్టుకొని మరీ ఓటు వేయండి. ఎందుకు అనంటే హర్యానాలో జరిగినటువంటి అతిపెద్ద ఓటు చోరీని ఈ యువత ముందు పెడుతూ కూడా ఎగ్జాంపుల్స్తో సహా ఒక్కొక్క ఎగ్జాంపుల్ని ఒక్కొక్క వ్యవస్థలో జరిగినటువంటి తప్పిదాలను ఓటు చోరీ వ్యవహారంలో ఎలాగ వీళ్ళు కుమ్మక్కయ్యి ఈ దేశంలో ఓట్లను చోరీ చేస్తున్నారు, అటు రాష్ట్రంలోనూ ఇటు నేషనల్ వైజు స్టేట్ వైజ్ కూడాను. ఎస్, జ్ఞానేష్ కుమార్కి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. భారతదేశంలో ఎన్నికల అనే ఒక ప్రక్రియలో అతిపెద్ద వ్యవస్థలో కూడా సుప్రీం తర్వాత ఆ స్థాయి అర్హత కలిగినటువంటి పవర్స్ ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా వ్యవహరించడం, ఈ విధంగా చూసి చూడనట్టు పోవటం అనేది ప్రజాస్వామ్యానికి తీవ్ర అన్యాయం చేసినట్లే కూడా ఆయన ప్రకటించారన్నమాట. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ ఉద్దేశంతో అయితే కనుక రాజ్యాంగం అందించి ఆ రాజ్యాంగ స్ఫూర్తిని అమలుపరిచే విధంగా ఎన్నికలు అనే వ్యవస్థను తీసుకొని వచ్చారో అవి గుర్తు చేస్తూ కూడా, ఎస్ నిజంగా ఈ దేశంలో ఎన్నికలు నిర్వహించే వ్యక్తి నిజాయితీతో, నిబద్ధతతోనూ ఏ పార్టీకి ఏ వ్యవస్థకు కూడా లోబడకుండా ప్రజాస్వామ్యానికి కట్టుబడి, ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి ఎన్నికలు నిర్వహించాలి. ఈ దేశంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తికి ఉన్నటువంటి గౌరవం, అలాగే అదే స్థాయిలో అదే రీతిలో ఎలక్షన్ కమిషనర్ని కూడా మనం గౌరవిస్తూ ఉంటాం. కానీ అలాంటి వ్యక్తులు ఒక పార్టీకో లేకపోతే ఒక వ్యవస్థకో కనుక కుంభక్కయ్యి ఎలక్షన్స్ నిర్వహిస్తే మాత్రం ఈ దేశంలో ప్రజాస్వామ్యం చచ్చిపోయినట్లే అంటూ కూడా ఈ దేశ యువతకు ఒక పెద్ద పిలుపునిచ్చారు. అసలే ఈ దేశంలో ఎన్నికల మీద, నాయకుల మీద, రాజ్యాంగం మీద రోజు రోజుకి నమ్మకం చచ్చిపోతూ ఉంటే బీజేపీ అలాగే ఎలక్షన్ కమిషన్ కలిసి ఇంత పెద్ద ఎత్తున ఓట్లు చోరీ చేస్తుంటే మాత్రం నిజంగా ప్రజలు త్వరలోనే ఇద్దరికి బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉందంటూ కూడా ఇద్దరిని ఉద్దేశించి, అలాగే ఈ దేశ యువతకు ఒక పెద్ద మెసేజ్ని ఇస్తున్నానంటూ కూడా, జాగ్రత్తగా ఉండాలంటూ కూడా, అలాగే ప్రజాస్వామ్యాన్ని ఈ దేశంలో ఎన్నికల వ్యవస్థను కాపాడాల్సిన బాధ్యత ఈ దేశ యువత మీదే ఉందంటూ కూడా ఆయన పిలుపునిచ్చారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఎలక్షన్ కమిషన్ ఏదో తూతూ మంత్రంగా స్పందిస్తే సరిపోదు, కంప్లైంట్స్ ఇవ్వాలి అనే ప్రక్రియ నుంచి కూడా అసలు ఇంత పెద్ద ప్రజెంటేషన్ ఫిజికల్గా ఒక పార్టీకి సంబంధించినటువంటి అధినేత మీడియా ముందు, దేశం ముందు, ఈ దేశ యువత ముందు ప్రజెంటేషన్ చేసినప్పుడు దాంట్లో నిజానిజాలు తేల్చవలసిన బాధ్యత కూడా ఈ దేశ ఎలక్షన్ కమిషన్కి ఖచ్చితంగా ఉంటుంది. ఈ దేశంలో ఎలక్షన్స్ అలాగే ఎన్నికల మీద, నాయకుల మీద, అలాగే ఓటింగ్ వ్యవస్థ మీద ఈ దేశ యువతకు నమ్మకం కలగాలి అంటే మాత్రం ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాల్సిందే. లేకపోతే మాత్రం ప్రతిపక్షాలు చెబుతున్నాయనేది కాదు, కానీ దేశంలో యువతకు అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఎలక్షన్స్ మీద పూర్తిగా నమ్మకం పోయే పరిస్థితి వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.